అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, YSRCP state joint secretary. సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్ట పగలు నడి రోడ్డు మీద ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుంటే చూస్తూ చోద్యం చూస్తున్నటువంటి ఎన్నికల కమిషన్, కడప జిల్లా కలెక్టర్, ఏపీ స్టేట్ డిఐజీ గారు కోయ ప్రవీణ్ గారు, వీరికి జెండా వందనం స్వీకరించే అధికారం ఉన్నదా? First question. రేపు ఆగస్టు 15 వీళ్ళు జెండా వందనం చేసే అధికారం వీళ్ళకి ఉన్నదా అని అడుగుతున్నాను, క్వశ్చన్ చేస్తున్నాను. ఒక పక్క దుర్మార్గంగా ప్రజలకు ఓట్లకు రానివ్వకుండా అడ్డుకొని పోలీసులే ఎన్నికలు జరపడం అంటే ఇంతకంటే హేయమైన చర్య ఇంకొకటి ఉండదు. ఈరోజు చరిత్రలో లిఖించబడతారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. రెండు జెడ్పీటీ స్థానాలకు, అది కూడా కేవలం ఒక సంవత్సరం మాత్రమే సమయం ఉన్నది. అటువంటి ఎన్నిక కోసం ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ప్రవర్తించిందంటే ఇంకా అసెంబ్లీ ఎన్నికలలో ఆ సమయంలో ఏమి జరిగిందో ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊహించుకోవాలి. ఇది మాయని మచ్చలాగా మిగిలిపోతుంది చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో. చంద్రబాబు నాయుడు అంటేనే మోసానికి మరో పేరు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గ్రహించారు నిన్నటి రోజున. ఇంతకుముందు ఎవరో చెప్తున్నారు చేస్తున్నారని అంటున్నారు తప్ప నిన్నటి ఒంటిమిట్ట పులివెందుల ZPTC ఎన్నికలలో కళ్ళారా చూశారు ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లా అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎన్నికల సంఘం పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టేసి ఓటు మన హక్కు, ఓటును వినియోగించుకోండి అని ప్రజలకు నీతి బోధలు చెప్తూ వచ్చారు. మరి ఆ నీతి బోధలు ఎక్కడికి వెళ్ళాయో అర్థం కావడం లేదు. ప్రజలు కాళ్ళు పట్టుకున్నారు, మమ్మల్ని ఓటు వేసేదానికి అనుమతించండి అని. అయినా అక్కడ పోలీసుల మనసు కరగలేదు. ఒక డిఎస్పీ నా కొడకల్లారా చంపేస్తా, కాల్చి పారే.